Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఇకపైన లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. అది ఎవరితో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను దీంట్లో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. షఫల్ అయితే చేస్తున్నాను. దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీకు ఎలాంటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది గతంలో ఇవ్వలేదు. అందువల్లనే మీరు తనకు దూరం అయ్యారు. మిస్టేక్ తన దగ్గరే ఉంది. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నాను. అయినా మీరు తను చేసిన ద్రోహాన్ని అంతా కూడా మనసులో ఉంచుకోకుండా తనతోటి రిలేషన్ కోసం మీరు ఎన్ని స్టెప్స్ అనేటివి దిగజారినా కూడా ఆ పర్సన్ అయితే థర్డ్ పార్టీయే కావాలి అనే విధంగా ప్రవర్తించి మీకైతే తీరని ద్రోహం అయితే చేశారండి. మీరు ఉంటే ఉన్నారు, లేదంటే వెళ్ళిపోయారు అనే విధంగా ప్రవర్తించి మీకు అంటే మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేస్తూ, మిమ్మల్ని నలుగురిలో నవ్వుల పాలు చేస్తూ, మీకంటూ వాల్యూ అనేది ఉండొద్దు అనే విధంగా మిమ్మల్ని చీదరించుకొని చాలా కష్టాలు అయితే పెట్టారండి. అందుకు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలో అన్ని ఎఫర్ట్స్ పెట్టడం, ఎంతమందిని యూటిలైజ్ చేయాలో అంతమందిని యూటిలైజ్ చేసుకుంటూ తన ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, చుట్టూ పరిసరాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా యూటిలైజ్ చేసుకుంటూ మీకైతే తీరని ద్రోహం అయితే ఈ పర్సన్ చేయడం అనేది జరిగిందండి. మీకు కావాలని ఇంటెన్షన్ తోటే మిమ్మల్ని వదిలించుకుంటే చాలా మంచి లైఫ్ అనేది ఉంటుందని చూశారు. బట్ మీరు తన లైఫ్లో మిస్ అయిన తర్వాత మీకు ఇప్పుడు మీ పర్సన్ మీ సిచ్యువేషన్ కూడా పూర్తిగా మిమ్మల్ని అయితే వదిలేయలేదండి. ఈ సిచ్యువేషన్ని హోల్డ్లో పెట్టారు. మీది ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ కోర్టులో నడుస్తుండొచ్చు, లేదా పెద్ద మనుషుల చుట్టూతా తిరగొచ్చు, లేదా ఇప్పుడు మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఇండివిజువల్గా ఉంటున్నారు. మీ లైఫ్లో 2 కిడ్స్ కూడా ఉన్నారండి. ఈ కిడ్స్ యొక్క ఫ్యూచర్ కూడా మీరు ఆలోచించి దృష్టిలో పెట్టుకొని తనతోటి ఉండడానికి ప్రయత్నం చేసినా కానీ తనే మీతోటి ఉండకుండా మీరే ఉండలేరనే విధంగా క్రియేట్ చేసి మిమ్మల్ని అనరాని మాటలు పెట్టరాని కష్టాలు పెట్టేసి థర్డ్ పార్టీ తోటి మీ వెనకాల మీ అంటే తను సొసైటీలో చూడ్డానికేమో పబ్లిక్ పర్సన్గా, ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్గా, హోమ్లీ మ్యాన్గా కనిపిస్తూ వెనకాల చీకటి కోణం అనేది నడిపిస్తూ మీకు తీరని అన్యాయం అయితే చేశారు. కావాలనే ఇంటెన్షన్ తోటి చేయడం అనేది జరిగిందండి. అందుకు తన యొక్క ఫ్యామిలీ కూడా తనకు పూర్తిగా సహకరించడం, మిమ్మల్ని ఒంటరి వారిని చేయడం, తప్పు మీదే అనడం, తప్పు తను చేసే నిందలు మీ పైన వేస్తూ చాలా మైండ్ గేమ్స్ అయితే ఆడారండి. ఈ పర్సన్ అంటే ఇతని యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే విధంగా ఉంటుంది. ఎదుటి మనిషి తనకు ఏదైనా సర్ది చెప్పాలని విన్నా కానీ వెళ్ళినా కానీ అంటే ఇతనికి స్టేటస్ వైజ్గా ఇతరుల వ్యక్తుల కంటే కొంచెం మనీ పరంగా రిచ్ పర్సన్ అండి ఈ పర్సన్. చెప్పారనుకోండి, నువ్వెంత నా దాంట్లో, నీకేం స్టేటస్ ఉందని, నీకేం అర్హత ఉందని, అంటే వాళ్ళని చాలా ఒక గడ్డిపోచలాగా తీసేయడం అన్నమాట. అంటే వాళ్ళు ఏం తెలివి తక్కువ ఏం కాదు కదా, వాళ్ళకు కూడా ఫ్యూచర్స్ ఉంటాయి, లైఫ్లు ఉంటాయి. ఇలాంటి వాళ్ళతోటి మనకెందుకు, మన లైఫ్ మనకు చక్కగా ఉంది కదా అంటే మళ్ళీ ఎవరన్నా వాళ్ళని ముందు తిట్టినట్టు చేసి మళ్ళీ వెనకాల వాళ్ళకి కాల్స్ చేసి కూడా సారీ చెప్పి అక్కడ సందర్భానుసారం అట్లా చేశాను అని మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, ట్రాప్ చేయడం అన్నమాట. అంటే ఈ వ్యక్తి వైపు వాళ్ళు ఉండేలాగా వాళ్ళకి వెనకాల డబ్బు అనేది అరేంజ్ చేయడం. అంటే డబ్బుకు లొంగంది ఈ రోజులలో ఏది లేదు అనే ఒక ఫార్ములా మీ పర్సన్ దగ్గర ఉందండి. అది చాలా యూటిలైజ్ చేసుకుంటూ మిమ్మల్ని తొక్కి పడేయడానికి తను చాలా వెనకాల మనీ అనేది ఇచ్చుకుంటూ వచ్చారు. మీరు చాలా ప్రయత్నాలు అయితే చేశారు. న్యాయం ధర్మం మీ వైపు ఉన్నాయి, మీరు కరెక్ట్గానే ఉన్నారు. అంటే మీరు తనలాగా ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, తనకి ద్రోహం చేయలేదు, తనని ఫిజికల్గా హెరాస్మెంట్ చేయలేదు, మెంటల్గా చేయలేదు. ఆల్ ఇన్ వన్గా మిమ్మల్ని చేసి మిమ్మల్ని ఒక మైండ్ గేమ్ లాగా ఆడి, అంటే మీరు తనకు అంటే మీరు బ్యూటీ వైజ్ అయితే బాగుంటారంటే మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
మీరే తనతోటి ఉండడానికి ఇష్టపడతలేరని, మీకు మీ బ్యూటీని చూసుకొని మీరు మురిసిపోతున్నారనే విధంగా మిమ్మల్ని అనడం, అలా చేస్తూ చాలా టార్చర్ అయితే పెట్టారండి. పెడుతూ కూడా మిమ్మల్ని ఏంటంటే తనతోటి ఉండనివ్వలేదు. అంటే మీరు తనను ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, థర్డ్ పార్టీ తోటి చేసే ఆగడాలన్నీ మీరు పసిగడుతున్నారనేసి పూర్తిగా లేకుండా ఉంటే ఫ్రీడమ్ అనేది తీసుకునే వ్యక్తికి స్వతంత్రం అనేది తనకు తాను ప్రకటించుకొని మిమ్మల్ని పూర్తిగా సాక్రిఫైస్ అనేది చేసి అలా వెళ్ళడం అయితే జరిగింది. మీ తోటి లేకుంటేనే చాలా హ్యాపీగా ఉంటాను అని అయితే అనుకున్నారు. బట్ అక్కడ సీన్ అంతా రివర్స్ అయిపోయిందనమాట. అక్కడ థర్డ్ పార్టీకి అదర్ మల్టీ రిలేషన్స్ ఉండడం, లేదంటే ఇతని నుంచి కమిట్మెంట్లు కోరుకోవడం. అంటే మీరు వెళ్ళిపోయేదాకా థర్డ్ పార్టీస్ ఎలా అంటే నువ్వు లేకుంటే నాకు లైఫే లేదనే విధంగా, నువ్వు ముఖ్యం కానీ నీ వెనకాల ఉన్న ఆస్తులు ముఖ్యం కాదన్నారు. మీరు వెళ్ళిన తర్వాత నువ్వు ముఖ్యం కాదు, నీ వెనకాల ఉన్న ఆస్తులు ముఖ్యం అనడం, ఇలా చేస్తూ వచ్చారనమాట. అది మీ పర్సన్కి ఎదురు దెబ్బ అనేది తగిలింది. అంటే మిమ్మల్ని ఎలాగైతే చేశారో, బంధంలో మోసం చేశారో, ఇప్పుడు తనకి కూడా అలాగే ప్రతి మోసం అనేది అయితే ఎదురయ్యింది. అందువల్ల ఈ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నాకు ఇల్లు వద్దు, నేను ఉంటున్న థర్డ్ పార్టీస్ ఎవరైనా నాకు వద్దు, అది నా ఫ్యామిలీ అయినా పర్వాలేదు, నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, గతంలో లాగా టైం ఇవ్వట్లేదు, జస్ట్ ఉంటున్నామంటే ఉంటున్నాను అంతే, యాక్ట్ చేస్తూ ఉన్నాను, నేను హార్ట్ఫుల్గా ఉండడం లేదు. అండ్ ట్రూ లవ్, నేను నిన్నే నిజంగానే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను, నా మనసులో ఇప్పుడు నువ్వు తప్ప ఎవరూ లేరు, నాకు 24/7 నువ్వే గుర్తొస్తున్నావు, నీకు చేసిన ద్రోహమే గుర్తొస్తుంది, కళ్ళ ముందు నీ ఛాయలే కనబడుతూ ఉన్నాయి, నీ మెమోరీస్ తోటే నేను ప్రజెంట్ అయితే జీవిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. మళ్ళీ నీ లైఫ్లోకి వస్తేనే నా లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది, నీకు చేసిన ద్రోహం అనేది నాకు యూనివర్స్ అయితే ఇచ్చిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, నీ ప్రేమను అర్థం చేసుకోలేదు, ఇకపైనైనా నేను అర్థం చేసుకుంటాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. చాలా బర్డెన్ లైఫ్ అనేది, అంటే పొద్దంతా కష్టం చేసిన ఇంటికి రాగానే ఎలాంటి మనశ్శాంతి లేకుండా, అంటే అది ఆడవారైనా మగవారైనా, మీరు జాబ్ హోల్డర్ అయినా కూడా అక్కడ కష్టం మీది, ప్రతిఫలం ఇంకొకరిది, అంటే సొమ్ము ఒకరిది సోకొకరిది అనేలాగా ఉంటుంది కదా. కష్టం నీకు, ఎంజాయ్మెంట్ నాకు అనే పర్పస్ అయిపోయింది. అలా ఉండడం కూడా మీ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. అలాగే మిమ్మల్ని కూడా అలాగే చేసేవారు. అంటే ప్రతి దానికి మీరు విసిగిపోయేలాగా పని, ఇంట్లో పనులు కూడా చేపించినయే చేపించుకుంటూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు కావాలని. మీకు అసలు తీరిక రెస్ట్ అనేది లేకుండా నాన్ స్టాప్గా 24/7 మీరు పడుకున్నా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. అలాంటి మిమ్మల్ని ఇప్పుడు తనకు థర్డ్ పార్టీస్ అలాంటి కర్మనే ఇస్తూ ఉన్నారనమాట. ఏది చేసినా కానీ నీకు ఫ్యూచర్ లేదా, నీకోసం ఇది చేస్తున్నామా అది చేస్తున్నామా అనేసి ఫ్యామిలీ అయినా కూడా తనకి ప్రశాంతత మిగిలి అది ఉంచడం లేదన్నమాట. అంటే అలా చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ పర్సన్కి ఇప్పుడు మీరు గుర్తుకొస్తున్నారు, మీ యొక్క వాల్యూ అనేది గుర్తుకొస్తుంది. అసలు మీరు తనని ఫర్గివ్ చేస్తారా, క్షమిస్తారా అని కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి.
దేవుడిని మొక్కుకుంటున్నారు. పడుకొని ఉన్నా కానీ దేవుడా నాకు ఇలాంటి సిచ్యువేషన్ వద్దు అని కూడా మీ పర్సన్ అయితే పడుకొని మొక్కుతూ ఉన్నారు. ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ పర్సన్ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంత ద్రోహమో, ఎంత చీటింగు ఇలాంటివి మన చుట్టుపక్కల ఉన్నాయా, లేదంటే మన చుట్టాలలో ఎవరికైనా ఉన్నాయా అంటే ఇంత దుర్మార్గం ఏంటి అంటే ఎదుటి వ్యక్తుల్ని ఫిజికల్గా టార్చర్ చేయడము, మానసికంగా వేధించడం, వాళ్ళే అన్ని లాక్కోవడం, వాళ్ళపైన నిందించడం, ఇలా చేస్తూ మళ్ళీ ఇంకా వీళ్ళే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి, మనకు ఫ్యామిలీస్ లేవా అనే విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు మీ పర్సన్ వాళ్ళు ఎప్పుడైనా పిలిచి నీ లైఫ్లో ఏం జరుగుతుంది, మరి ఎక్కడి దాకా వచ్చేసింది, నీ పర్సన్ నీ దగ్గరికి రానంటుందా అని అడిగేసరికి కూడా మీ పర్సన్కి వాళ్ళకి కావాల్సినంత టైం ఇవ్వట్లే, మీకెందుకు, నా జీవితం ఏమైతే మీకేంటి అనేలాగా అక్కడ నుంచి దాటేసి వెళ్తూ ఉన్నారనమాట. ఎందుకంటే తప్పు తనది ఉంది కాబట్టి సమాధానం చెప్పుకోలేక, లేదంటే మీ గురించి బ్యాడ్గా నెగిటివ్గా పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు. మీ చుట్టూ అక్కడ ఏం జరిగింది అనేది వాళ్ళు కూడా చూశారు కాబట్టి మీ పర్సన్ నా మాటలు ఎవరు నమ్మడం లేదు, నేను ఒక చీటర్ లాగా నన్ను అందరు అనుకుంటూ ఉన్నారని కూడా స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ తనకైతే అంత సంతోషం అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే మీ పర్సన్కి అయితే ఉంది. ఇప్పుడు మీ పర్సన్ని వాళ్ళు కూడా ఎలా నిందిస్తూ ఉన్నారంటే డబ్బు పరంగా నిందిస్తూ ఉన్నారు, 10 మందిలో పిలుస్తూ ఉన్నారు, బదనాలు చేస్తూ ఉన్నారు. నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నీ యొక్క సొంత పర్సన్నే నువ్వు అలా చేసావు. బంధం పరంగా మీరు వెళ్ళి ఉంటారండి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లివింగ్లోకి నమ్మి వెళ్ళొచ్చు. కానీ తను ప్రతి నమ్మకం అనేది పోగు అంటే మీకు ద్రోహం అనేది చేశారు. చేసి ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి కూడా తను అలాగే ఎదుర్కొంటున్నారు. అందువల్ల ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది తనకు అర్థమైంది. అర్థమయ్యేసరికి మీరు ఇప్పుడు తన చేతిలో లేరు. ఏం చేస్తే బాగుంటుంది, సిచ్యువేషన్ చేంజ్ అవుతుందా లేదా, తన మీకు చేసిన ఇన్సల్ట్, అవమానం ప్రతి ఒక్కటి కూడా తనని గుచ్చుతూ ఉన్నాయన్నమాట. ముళ్ళులాగా గుచ్చుతూ ఉన్నాయి. చేసిన తప్పు గుచ్చుతూ ఉంది, ప్రతి క్షణం వెంటాడుతూ ఉంది. అలా ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారండి. మళ్ళీ మీతోటి జాలీగా ట్రిప్స్కి, హాలిడేస్కి ఎంజాయ్ చేయాలి అనే విధంగా కూడా మీ యొక్క పర్సన్ మైండ్ సెట్ అయితే ఉంది. మీతో ఉన్న కనెక్షన్ని ప్రతి మూమెంట్ కూడా తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు మీ లవ్ను కూడా చాలా స్ట్రాంగ్ బంధంగా, స్ట్రాంగ్ లవ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు మిస్ చేసుకున్నాను ఇంత మంచి జెన్యున్ పర్సన్ని అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. టవర్ కార్డ్ వచ్చింది. వారు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆ గొడవలు కూడా ముగిసిపోతూ ఉన్నాయి. మళ్ళీ మీ యొక్క బంధం అనేది రీకనెక్ట్ అయితే అవుతుందండి. మీరిద్దరూ కూడా విడిపోయి 2.5 ఇయర్స్ అయితే అవుతుంది.
ఈ 2.5 పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. మీ యొక్క నెంబర్ కూడా బ్లాక్ చేయడం అయితే జరిగింది. మీ పర్సన్ ఈ మధ్య కాలంలో మిమ్మల్ని అయితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూస్తూ ఉన్నారనమాట. మీ యొక్క బాడీ పరంగా మీరు ఎలా ఉన్నారు, మీ ఫిజిక్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా అనే విధంగా చూస్తూ ఉన్నారు. మీ పైన చాలా అట్రాక్షన్ అయితే కలుగుతుంది. అంటే తనకి కొన్ని భయాలు అనేటివి వేస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా అదర్ థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళారా ఏంటి, ఇక తన లైఫ్లోకి రారా, తను మిమ్మల్ని చేసింది మోసమే కదా అని కూడా ఈ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇబ్బందులు పాలైతే అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఒక స్టార్ లాగా అనుకుంటున్నారు. మీతోటి రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అంటే మీరు తనను వదిలేసిన తర్వాత మీరు ఇప్పుడు మీ లైఫ్లో మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఒక మీ జీవితాన్ని మీ చేతుల్లోకి మీ ఆధీనంలోకి తీసుకొని, ఇక నేను ఎంత ప్రయత్నం చేసినా ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా ఈ బంధము నిలబడదు, అనవసరం అని మీరు వదిలేసుకున్నారు. అది మీ పర్సన్ గమనించడం అయితే జరిగింది. అందువల్ల మీరు తన లైఫ్లోకి మళ్ళీ రావాలని మీ పైన కొన్ని బాణాలు వేయడం అయితే జరిగింది. మరి మీరు ఎలా స్పందిస్తారా అనేది అది వ్యూవర్స్ యొక్క చేతిలో ఉంది. తన కళ్ళకి మాత్రం మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మిమ్మల్ని ప్రతి క్షణం మీ పర్సన్ అయితే అది సర్చ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఎవరినైనా మ్యూచువల్గా ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీరు సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెట్టినా, లేదంటే వాట్సాప్ డీపీలు, మీ యొక్క స్టేటస్లు ఇతరులకు మీకు వాళ్ళకి ఉన్న వాళ్ళు మ్యూచువల్గా పెట్టిన వాళ్ళ ద్వారా ప్రతి ఒక్క క్షణం మిమ్మల్ని అయితే మీ పర్సను సెర్చ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే వారికి అయితే ఉంది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని ఒక గడ్డి పోచలాగా తీసివేయడం అయితే జరిగింది. తనకి మోసానికి ప్రతి మోసం అనేది ఎదురయ్యింది అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీరు ఇంకా కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా తనకి తెలుసు. మీకు ఎలాగైనా కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, మీకు చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తం అనేది చేసుకోవాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే ఉన్నారు. మిమ్మల్ని రీచ్ కావాలనుకుంటూ ఉన్నారు. చాలా మీరు ప్రేమిస్తూ ఉన్నారు. మీ ప్రేమనంతా కూడా తను మిస్యూజ్ చేసుకున్నాను అని కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. తన చేజేతులారా తానే మిమ్మల్ని వద్దనుకున్నాను అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇమ్మెచ్యూరిటీగా ఆలోచించాను అంటే నేను ఒక మెచ్యూరిటీ లేని పర్సన్గా బిహేవ్ చేసి డెసిషన్ అనేది తీసుకోవడం వల్లనే మీరు తనకి మిస్ అయిపోయారు అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒంటరి జీవితం అయితే ఎక్కువగా గడుపుతూ ఉన్నారండి. అంత హ్యాపీనెస్ అయితే లేదు. ఆ థర్డ్ పార్టీ ఏమో ఈచ్ అండ్ ఎవ్రీ మినిట్ తన కమిట్మెంట్, తన యొక్క గ్రోతే చూసుకుంటుంది కానీ ఈ పర్సన్ యొక్క ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు. తిన్నావా ఉన్నావా అని ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఫ్యామిలీ అయినా కూడా పెద్దగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదు ఈ వ్యక్తికి. అంటే గతంలో ఇచ్చినలాగా షో చేశారు. బట్ మీరు ఎప్పుడైతే పక్కకు తప్పుకున్నారో ఆ వ్యక్తిని యూటిలైజ్ చేసుకోవడం, అంటే పనుల పరంగా వాడడం, ఎంత వాడాలో వాడకమంటే ఎట్లా ఉంటుందో వాళ్ళు చూపిస్తూ ఉన్నారనమాట. మీరు గతంలో చెప్పారు, బట్ తను వినలేదు. అవన్నీ ఇప్పుడు తనకి గుర్తుకొస్తున్నాయి. నా పర్సన్ నాకు పదే పదే గుర్తు చేసినా నేనైతే ఏమాత్రం వినలేదు, పట్టించుకోలేదు. ఇంకా పైగా తననే తిట్టేసి కొట్టేసి అసలు ఇవన్నీ చేశాను అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే చాలా టార్చర్ అయితే పెట్టారండి. ఫిజికల్గా, మెంటల్గా అబ్యూజ్ మాటలు అనడం కూడా విపరీతంగా అనడము. అసలు మిమ్మల్ని చూడగానే ఎట్లా అంటే గొడవ యుద్ధమే ఇక. ఏ చిన్న మాట అన్నా కానీ మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మిమ్మల్ని ప్రతిదానికి బాధితులుగా చేసి చూపెట్టడము, ప్రతిదానికి నువ్వు నాకు ఇష్టం లేదు అనడము. అంటే బంధంలోకి వచ్చిన తర్వాత ఒక 6-7 ఇయర్స్ లేదా 8 ఇయర్స్ 9 ఇయర్స్ ట్రావెల్ చేసి మళ్ళీ ఎవరో అదర్ పర్సన్ తగలగానే నువ్వు నాకు ఇష్టం లేదు అని అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆ మాత్రం ఆలోచన ఎలా ఉండదు వాళ్ళకి, వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి. అలా చేస్తూ మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెడుతూ అప్పటి వరకు మీ పైన ఉన్న మోహం అనేది పోతుందా అంటే అక్కడ రీజన్ తప్పేవరిది, వాళ్ళకి వీళ్ళకంటే వేరే వాళ్ళు తగిలితే మరి అలాంటి సిచ్యువేషన్లోకి వ్యూవర్స్ వెళ్ళిపోతే వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అంటే వీళ్ళకి ఆప్షన్స్ లేకనా, వీళ్ళకంతటి సమర్థత లేకనా, ఇలా ఇప్పుడు తను అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే నాలాగా కూడా నా పర్సన్ చేసి ఉండుంటే ఇప్పుడు ఈరోజు నా పరిస్థితి ఏంటి, నేను నా యొక్క ఫ్యామిలీని మనీ పట్టుకొని నేను ఇలా చేశాను, మరి ఒక్క క్షణం నేను కూడా వద్దు అనుకొని నా పర్సన్ స్టెప్ కనుక వేస్తే తనకి కూడా చాలా అవకాశాలు అనేటివి ఉంటాయి కదా అనే విధంగా తాను కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని మీ పర్సన్ వద్దు అనుకున్నందుకు తనకి చాలా అవకాశాలు ఉన్నాయి. తనను వద్దు అనుకుంటే మీకు కూడా సో మెనీ అవకాశాలు, ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. అంటే నీకెవరు దొరుకుతారంటే నీ ఇంటి పక్కన వాళ్ళే అనే విధంగా ఉంటుంది కదా సిచ్యువేషను. అలాగే మరి మిమ్మల్ని వద్దు అనుకున్నందుకు ఏదో ఒక క్లారిటీ ఇస్తే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది కదా. ఇలా హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టేసి మిమ్మల్ని బాధితులుగా చేసి ఇబ్బంది పెడుతూ తను ఒక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళి ఆ టాక్సిసిటీ మొత్తం మీ పైన విషం చిమ్ముతూ నిప్పులు కురిపిస్తూ మిమ్మల్ని అయితే నూనెలో వేంపుకొని అయితే తినడం అయితే జరిగిందండి. ఇప్పుడు అలా చేశానని కూడా తనైతే రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. 100% బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. ఈ రిలేషను బ్యాలెన్స్ అనేది చేసి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చేసి మళ్ళీ మీతోటే సంతోషంగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. ప్రతి క్షణం అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. End of the card reunion card రావడం అయితే జరిగింది. మీతోటి కలిసి హ్యాపీగా సంతోషంగా ఉండాలనే కోరుకుంటూ ఉన్నారు. చేసిన తప్పు కూడా గుర్తుకైతే వస్తూ ఉంది. తను చేసిన పాపం తనను కూడా వెంటాడుతూ ఉంది. అందువల్ల ఇప్పుడు తనకి 24/7 మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారు. మీకు కనుక పదే పదే 888 నెంబర్స్ కనుక కనబడినట్లయితే మీకు మీ యొక్క వ్యక్తికైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. అలాగే 999 నెంబర్స్ కూడా కనిపించినట్లయితే మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే 100% జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి వ్యూవర్స్కి, వ్యూవర్స్ యొక్క పర్సన్కి. మీకు కలర్స్ వైజ్గానేమో light pink colour, light green colour కనబడినా కూడా మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందో చూద్దాం. మీనరాశి అండి. మీనరాశి రావడం అయితే జరిగింది. మకర రాశి, కుంభరాశి, మేషరాశి, ఏరీస్, మిథున రాశి, వృషభ రాశి, టారస్, సింహరాశి, లియో ఇవి రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే డబ్ల్యూ లెటర్ అండి, O letter, T letter, S letter, C letter, G letter, B letter, L letter, N letter, Y letter, U letter, J letter, P letter, M letter, Z letter, D letter, H letter, R letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజలు లేదా న్యూస్ తెలిస్తే ఎన్ని వారాల్లో తెలుస్తుంది లేదా ఏ మంత్లో, ఇది రీయూనియన్ కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. దీంట్లో 4 వీక్స్ ఆగస్ట్ అండి, జనవరి 2 weeks, June 1 week, May month అంటే ఈ మంత్ ఎండింగ్లో కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. November month. Date of birth wise కూడా చూద్దాం. 26 అండి, 4 11 14 14 అండి, 2 9 5 17 1 18 31 29, 25, 23, 28, 15, 30, 19, 21. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. సక్సెస్, మీరు లైఫ్లో సక్సెస్ అవుతామా, మేము అనుకున్న లైఫ్ చూస్తామా అని ఎన్నో ఆశలు అయితే ఉంటాయి కదా ప్రతి ఒక్కరికి కూడా. సక్సెస్ అయితే అవుతారండి. మీ యొక్క పేషెన్సీయే మిమ్మల్ని సక్సెస్ రేట్కి తీసుకెళ్తుంది. రీకన్సిడర్, మళ్ళీ ఒకసారి వెళ్ళి కన్సిడర్ కండి, అప్పుడే మీ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయితే అవుతుంది. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది రాబోతుంది. ట్రస్ట్, నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. There is something better, మీరు మీ లైఫ్ అనేది సంథింగ్ బెటర్గా కూడా మారబోతుంది అని కూడా యూనివర్స్ నుంచి అయితే సమాధానం వచ్చింది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి. ఏదైనా పని అది ఎప్పుడు కావాలో అప్పుడే అవుతుందండి. పెండులం గారిని కూడా అడుగుదాము, వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా. మీరు ఇంకా ఏదైనా క్వశ్చన్ తీసుకోవచ్చు. నేనైతే మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనే క్వశ్చన్ అయితే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే మ్యాక్సిమం వ్యూవర్స్ అయితే రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తారు వారి పర్సన్ నుంచి, అంతకు మించి ఏది ఎక్స్పెక్ట్ చేయరు, వారు వారితోటి కలిసి ఉండాలని. అందుకే ఆ క్వశ్చన్ అయితే నేను అంటున్నాను. మీరు ఏదైనా క్వశ్చన్ తీసుకోవచ్చు, దానికి ఎస్ వస్తే మీకు రెజినేట్ అవుతుంది, నో వస్తే కాదు అని అర్థం, మేబీ వస్తే కావచ్చు అనేది అవకాశం అండి. అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చూద్దాం. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్, వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరిచ్చే సమాధానాలు పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude universe, positive సమాధానాలు అయితే ఇవ్వండి. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా. చాలా ఫాస్ట్గా అయితే రన్ అవుతుందండి పెండులం గారు. మరి ఏం చూపిస్తారో చూద్దాం. వారి పర్సన్తో వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా.
పాసిబిలిటీ అయితే చూపిస్తుందండి. 100% మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చూపిస్తుంది. ఇటు పాసిబిలిటీ ఉందండి, ఇది చూపిస్తుంది పాసిబిలిటీ. మీకు మీ పర్సన్కి జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. 30 to 40% ఈ పాయింట్స్ మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. రీయూనియన్ అయిన వాళ్ళు కామెంట్లో తెలియజేయండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.